మా వీడియో మీకు నచ్చిందా? వెంటనే లైక్ చేసి మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. మా మూవీ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. మీ అందరికీ హ్యాపీ దీపావళి.
Kiran Abbavaram నటించిన K-Ramp సినిమా దీపావళి సందర్భంగా విడుదలైంది. డబుల్ మీనింగ్ డైలాగులతో విమర్శలు ఎదుర్కొన్నప్పటికీ ఈ చిత్రం మొదటి రోజు మంచి వసూళ్లను రాబట్టింది. బాక్సాఫీస్ వద్ద ఇండియన్ రూపీ అర్ధరాత్రి 2.25 కోట్లు కలెక్ట్ చేసి మంచి ఓపెనింగ్ నమోదు చేసింది. Kiran Abbavaram టాలీవుడ్ సినీ ఇండస్ట్రీలో యంగ్ అండ్ టాలెంటెడ్ హీరోగా తనకంటూ ఒక పేరు సొంతం చేసుకున్నారు. ఎటువంటి సినీ బ్యాక్గ్రౌండ్ లేకుండా ఇండస్ట్రీలోకి వచ్చిన ఈయన తాజాగా నటించిన comedy, romantic entertainer movie K-Ramp Deepavali సందర్భంగా అక్టోబర్ 18వ తేదీన థియేటర్లలోకి వచ్చింది. ఈ సినిమాలో డబుల్ మీనింగ్ డైలాగులు ఎక్కువగా ఉన్నాయని, మీ కుటుంబంతో కలిసి ఇలాంటి సన్నివేశాలు మీరు చూడగలరా అంటూ మీడియా కూడా ప్రశ్నించిన విషయానికి తెలిసిందే. దీంతో ఈ సినిమాకి కలెక్షన్లు వస్తాయా అని అందరూ అనుమానాలు వ్యక్తం చేయగా, మంచి ఓపెనింగ్ కలెక్షన్లు ఈ సినిమా రాబట్టినట్లు తెలుస్తోంది. Kiran Abbavaram హీరోగా, Yukti Thareja హీరోయిన్గా జైన్స్ నాని దర్శకుడిగా తొలి పరిచయంలో వచ్చిన కామెడీ, రొమాంటిక్ ఎంటర్టైనర్ చిత్రం K-Ramp. భారీ అంచనాల మధ్య వచ్చిన ఈ సినిమా మొదటిరోజు మంచి కలెక్షన్లు రాబట్టినట్లు తెలుస్తోంది. తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం ఇండియన్ బాక్సాఫీస్ వద్ద రూ. అర్ధరాత్రి 2.25 కోట్లు ఈ సినిమా కలెక్ట్ చేసింది. మొత్తానికి అయితే మంచి ఓపెనింగ్ తోనే ప్రారంభమైన ఈ సినిమా మునుముందు ఎలాంటి కలెక్షన్స్ వసూలు చేస్తుందో చూడాలి. ఇకపోతే మొదటి రోజు రెండు తెలుగు రాష్ట్రాలలో థియేటర్లలో ఈ సినిమాకి ఆక్యుపెన్సీ ఎలా ఉంది అనే విషయానికొస్తే మొత్తం 37.10% ఆక్యుపెన్సీ నమోదైంది. ఉదయం షోలలో 26.01 నమోదు కాగా, మధ్యాహ్నం 35.14, సాయంత్రం 35.98 అలాగే రాత్రి 51.27% ఆక్యుపెన్సీతో సినిమా రన్ అయినట్లు తెలుస్తోంది. ఇకపోతే ఈ సినిమా OTT హక్కులను ప్రముఖ తెలుగు, తమిళ్ OTT ప్లాట్ఫామ్ ఆహా దక్కించుకుంది. థియేటర్లలోకి వచ్చిన 4 వారాలు లేదా 8 వారాలలోపు ఈ సినిమా స్ట్రీమింగ్కి సిద్ధం కానుంది. Rajavaru Ranigaru అనే సినిమాతో 2019లో తెలుగు ప్రేక్షకులకు పరిచయమయ్యారు. మొదటి సినిమాతోనే మంచి విజయాన్ని అందుకున్న ఈయన ఆ తర్వాత ఎస్ఆర్ కళ్యాణమండపం, సెబాస్టియన్ PS 524, సమ్మతమే, నేను మీకు బాగా కావాల్సిన వాడిని, వినరో భాగ్యము విష్ణు కథ, మీటర్, రూల్స్ రంజన్, కా, దిల్ రూబా అంటూ పలు చిత్రాలలో నటించి మంచి ప్రేక్షక ఆదరణ సొంతం చేసుకున్నారు. ఇప్పుడు చెన్నై లవ్ స్టోరీతో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. మరి ఈ సినిమా ఈయనకు ఎలాంటి సక్సెస్ అందిస్తుందో చూడాలి. Kiran Abbavaram వ్యక్తిగత జీవిత విషయానికి వస్తే, తన మొదటి సినిమా హీరోయిన్ రహస్య ఘోరక్తో 2024లో ఏడడుగులు వేయగా, ఈ ఏడాది మేలో పండంటి మగబిడ్డకు జన్మనిచ్చారు. మొత్తానికి వివాదాలున్నా K-Ramp చిత్రం మంచి ఓపెనింగ్ అందుకుంది. భవిష్యత్తులో సినిమా ఎలాంటి వసూళ్లు సాధిస్తుందో చూడాలి. Aha OTT హక్కులు దక్కించుకోవడంతో డిజిటల్ ప్రేక్షకులు కూడా త్వరలో చూడవచ్చు.